గణతంత్ర రాజ్యానికి మూలం ప్రజలేనని, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉందని రాష్ట్ర శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు. చట్టసభలు ప్రజాస్వామ్యానికి గుండెకాయ అని, ఇక్కడ జరిగే చర్చలు, సంప్రదింపుల ద్వారానే దేశానికి అవసరమైన చట్టాలు రూపుదిద్దుకుంటాయని వివరించారు. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరావతిలోని రాష్ట్ర అసెంబ్లీ భవనం వద్ద సోమవారం జరిగిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన తదుపరి మువ్వన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం అండి. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. రిపబ్లిక్ డే సందర్భంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించడంతో పాటు భారత రాజ్యాంగం అందరికీ కల్పించిన ప్రాథమిక హక్కులను గుర్తించుకుంటూ భారత రాజ్యాంగం నిర్దేశించిన విధులను కూడా ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నాను. అప్పుడే మన దేశాన్ని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిచే ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా రూపుదించుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా సందర్భంలో మనం చేస్తూ, గణతంత్ర రాజ్యాన్ని మూలంగా ప్రజలే. ఆ రోజు ఈ రాజ్యాంగం రాసినప్పుడు దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలన్నదే ఆ రోజు పెద్దల తాలూకు నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. ఆకాంక్షలకు అనుగుణంగా బాధ్యతాయుతంగా పనిచేయవలసినటువంటి కర్తవ్యం మనపై ఉందని, చట్టసభలో ప్రజాస్వామ్యానికి గుండెకాయ వంటిది. ఇది ఆ రోజు పెద్దలు ఆ నిర్ణయంతో చేసినటువంటి విషయం అని చెప్పి మనం చేస్తూ, ఇక్కడ జరిగే చర్చలు, సంప్రదింపులు ద్వారానే దేశానికి అవసరమైన చట్టాలని మనం రూపుదిద్దుకుంటూ ఉంటాం. మన అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒక చర్చ పెట్టుకొని ఆ చర్చ ప్రకారంగా కాలానికి అనుగుణంగా, ఆ రోజు కాలం వేరు, ఈ రోజు కాలం వేరు, ఆ రోజు రాజకీయ నాయకులు వేరు, ఈ రోజు రాజకీయ నాయకులు వేరు, ఆ రోజు ప్రజల ఆలోచనలు వేరు, ఈరోజు ప్రజల ఆలోచనలు వేరు. అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా కూడా మన చట్టాలని మార్పు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నా తాలూకు ఉద్దేశం అని చెప్పి మనం చేస్తున్నాను.